నమస్తే, నేను మీ Satish. Welcome to the big debate. ఆంధ్రప్రదేశ్లో రాజకీయం వేడెక్కుతూ ఉంది. ప్రధానంగా ఎన్నికల ముంగిట జగన్మోహన్ రెడ్డి తను కుట్రలకు మాత్రం పదును పెడతా ఉన్నాడు. ఏదైతే వాలంటీర్ల మాటున ఒక క్షుద్ర రాజకీయాన్ని అయితే చేస్తున్నట్లుగా ఈ రోజున ప్రతిపక్షాలు కూడా మండిపడుతున్నటువంటి పరిస్థితి. కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం వాలంటీర్ల అంశం అనేటువంటిది గత కొద్ది రోజులుగా వివాదాస్పదంగా నడుస్తూ ఉంది. అయితే ఈ రోజున మాత్రం పెన్షన్ల వ్యవహారాన్ని వాలంటీర్లతో ముడిపెట్టి దాని ద్వారా కూడా రాజకీయ లబ్ధి పొందాలి అనే దిశగా జగన్మోహన్ రెడ్డి అండ్ వైసీపీ ఒక విష ప్రచారాన్ని అయితే కనుక ప్రతిపక్షాల మీద బురద జల్లే విధంగా ప్రారంభించేసినాయి. దాంట్లో భాగంగానే ఏదైతే 1వ తారీఖున అవ్వాతాతలకి అందాల్సినటువంటి సామాజిక పెన్షన్లు ఉన్నాయో అవి ఆలస్యం కాబోతున్నాయి. మరి ఆలస్యం ఎందుకు అవుతున్నాయి అనేటువంటిది జగన్మోహన్ రెడ్డికి తెలుసు, ఆ ప్రభుత్వానికి తెలుసు, వైసీపీ నాయకులకి తెలుసు. అయినా కూడా దీన్ని రాజకీయం చేయాలి అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోటి పెన్షన్లు ఆలస్యానికి తెలుగుదేశం పార్టీయే కారణం, చంద్రబాబే కారణం. చంద్రబాబు వాలంటీర్ల మీద కక్ష కట్టాడు, వాలంటీర్లు ఈ రోజున పెన్షన్లు పంపిణీ చేయొద్దు అంటూ కేంద్ర ఎన్నికల సంఘం మీద ఒత్తిడి తెచ్చాడు. నిజంగా చంద్రబాబు నాయుడుకి అంత ఇదే ఉంటే ఏది కేంద్ర ఎన్నికల సంఘాన్ని కూడా ఒత్తిడి తెచ్చి వాళ్ళని కూడా ఆయన మాటలు వినేటట్టు చేయొచ్చు అంటే వైసీపీకి ఉన్నటువంటి ఏదైతే రాజకీయ పార్టీకి ఉన్నటువంటి వాళ్ళకి లైసెన్సులు ఉంటాయి కదా, అదే రద్దు చేయించవచ్చు కదా. ఈ రోజున వాలంటీర్లని ఎందుకు విధులకు దూరం చేయాలి అని చెప్పేసి ఆయన కోరుకుంటాడు. వాస్తవానికి జరిగింది ఏమిటి, దాన్ని వక్రీకరించి చూపించటం, ఈ విధంగా వైసీపీ ఒక నీచపు రాజకీయం చేయడం, ఇదంతా కూడా ఏమిటి అంటే ఓట్ బ్యాంక్ రాజకీయం. మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. ప్రజలందరూ ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి మీద పూర్తి వ్యతిరేకతతో ఉన్నారు. ఇలాంటి సమయంలో ఈ అంశాన్ని కూడా తీసుకొచ్చి ఏదో ఒక విధంగా ప్రజల్ని 2019లో ఏ విధంగా అయితే మభ్యపెట్టి మోసం చేసి అసత్య ప్రచారాలు చేసి ఒకటికి 10 సార్లు చెప్పిన అబద్ధాన్ని మళ్ళీ మళ్ళీ చెప్పి నిజమని నమ్మించి ఎలాగైతే ఆ రోజున రాజకీయ లబ్ధి పొందారో ప్రస్తుతం మళ్ళీ అదే తరహా కుట్రలకైతే గనక జగన్మోహన్ రెడ్డి తెరలేపాడు. అందులో భాగంగానే పెన్షన్లు ఈ రోజున వాస్తవాలు ఏమిటి అనేటువంటిది మొత్తం కప్పిపుచ్చి వక్రీకరణలు విష ప్రచారాలతోటి ప్రతిపక్షాల మీద బురద జల్లి దాన్ని తనకు అనుకూలంగా మార్చుకుంటా ఉన్నాడు అనేటువంటి ఒక చర్చ కూడా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. ఇదే ఈ రోజున డిబేట్లో కూడా చర్చించుకోబోతా ఉన్నాం. ఇదే అంశం పైన మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు, అలాగే సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు. మన వీక్షకులు
సార్ డివిఎస్ గారు, ముఖ్యంగా ఈ రోజున పెన్షన్లు ఆలస్యం అవుతాయి అనేటువంటి విషయం జగన్మోహన్ రెడ్డికి తెలుసు, వైసీపీ నాయకులకి తెలుసు, ప్రభుత్వానికి తెలుసు. ఆల్రెడీ ఏదైతే 3వ తారీఖు వరకు కూడా పెన్షన్లు ఇచ్చే పరిస్థితులు లేవు అంటూ 4 రోజుల క్రితమే సాక్షి పత్రికలో కూడా వార్త వేశారు. అయినా కూడా ఈ రోజున పెన్షన్ల ఆలస్యానికి చంద్రబాబే కారణం అంటూ వైసీపీ నాయకులు సజ్జల రామకృష్ణారెడ్డి కూడా మీడియా ముందుకు వచ్చి ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆదేశాలు, కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చిన ఆదేశాలు వాలంటీర్లని విధుల్లో ఉంచొద్దని చెప్పింది, అందుకే ఈ రోజున ఆలస్యం అవుతున్నాయి, ఇదంతా చంద్రబాబు కుట్ర అని చేస్తున్న ప్రచారాన్ని ఎలా చూడాలి?
ఏమన్నాడు సజ్జల? మా సీఎంకి అవగాహన లేదన్నాడా? ఇప్పుడు సిపిఎస్ రద్దు విషయం అనే దాంట్లో అన్నాడు కదా అదే మాట.
అవును.
ఇప్పుడు అదే నువ్వు ఆ సమాధానమే దీనికి కూడా వర్తించుకోవాలి. ఇప్పుడు 3 రోజులు సెలవులు, ఇది ఫైనాన్షియల్ ఇయరు క్లోజరు, ఏప్రిల్ 1, మార్చి 31 బిల్లులన్నీ ఆపుతారు, అంతా చూస్తారు.
ఏంటి?
లేదు గుడ్ ఫ్రైడే వచ్చింది, ఈస్టర్ వచ్చింది, ఇవన్నీ ముందే వస్తాయని సిఎస్ మరి ముఖ్యమంత్రికి చెప్పాల్సిన బాధ్యత సిఎస్ మీద ఉంది.
అవును
ఈ సలహాదార సకల శాఖ ఎవరైనా సజ్జలు చెప్పుకోవాలి కదా.
అవును అవును
అవగాహన సీఎంకి లేదా, అవగాహన సిఎస్కి లేదా, సలహాదారులకు లేదా? ఇప్పుడు వీళ్ళు చేస్తున్న ఈ పని ఏంటంటే, ఈ గుడ్డ గాల్చి ముఖాన వేయటం అనేది తెలుగుదేశం మీద వేసి తుడుచుకోమంటే, ఇప్పుడు ఈ ఈసీ చెప్పింది ఏంటి? ఈసీ ఆదేశాలు పెన్షన్లు ఆపమందా, వాలంటీర్లను ఆపమందా? కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలను కూడా ఎలా వక్రీకరిస్తున్నారు, ఎలా బురద జల్లుతున్నారు. ఇప్పుడు వైసీపీ మంత్రులు, జగన్మోహన్ రెడ్డి, వీళ్ళ ఎమ్మెల్యేలు, అభ్యర్థులు, వీళ్ళు నేరుగా టార్గెట్ చేస్తుంది తెలుగుదేశాన్ని కాదు, వీళ్ళు టార్గెట్ చేస్తుంది కేంద్ర ఎన్నికల సంఘాన్ని.
అవును
ఈసీ ఆదేశాలనే వీళ్ళు టార్గెట్ చేస్తున్నారు. ఈసీ పెన్షన్ లాభమని చెప్పలేదు, ఈసీ వాలంటీర్ల ద్వారా పెన్షన్ లాభమని, ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా పెన్షన్లని పంపిణీ చేయమని, ఇది ఆదేశం.
అవును
దాన్ని వక్రీకరించి ప్రజల్లోకి ఈ విధమైన దుష్ప్రచారం చేస్తున్న వైసీపీ పైన కేంద్ర ఎన్నికల సంఘం కఠిన చర్యలు చేపట్టాలి. ఎన్నికల సంఘం ఆదేశాలకే రాజకీయ రంగు పులుముతుంటే ఎన్నికల సంఘం ఏం చేస్తుంది?
అవును
అధికార పార్టీ వైసీపీ గుర్తింపే రద్దు చేయాలి అవసరమైతే. జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఏ మంత్రులైతే ఎన్నికల సంఘం ఆదేశాలను వక్రీకరించి బురద జల్లి ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారో, దీని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారో, వాళ్ళు అభ్యర్థులుగా వాళ్ళ యొక్క నామినేషన్లు కూడా తిరస్కరించాలి. ఎన్నికల సంఘం సుప్రీం ఇచ్చిన ఆదేశాలు ఇచ్చినట్టుగా అమలు చేయండి, అంతే తప్ప మీరు దీన్నేదో నిమ్మగడ్డ రమేష్కో లేకపోతే సిటిజన్ ఫోరం ఫర్ డెమోక్రసీకో ఆపాదించి ఆయన ఏదో tdp కార్యకర్తని, ఎన్ రమేష్ కుమార్ అతను రాజశేఖర రెడ్డికి పెట్టు.
అవును అవును అవును
రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా 5 పదవులు చేశాడు, ఆరోగ్య శాఖ సెక్రటరీగా ఉండేవాడు. అంత బంధం ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డికి నిమ్మగడ్డ రమేష్ కుమార్లో tdp కార్యకర్త కనపడలేదా?
నీ తండ్రికి కనపడని tdp కార్యకర్త రమేష్ కుమార్కి నీలో కనపడుతున్నాడా? ఎలా చూడాలా? ఇప్పుడు మీరు అన్నారు సిటిజన్ ఫోరం ఫర్ డెమోక్రసీ, అది ఒక కులానిదా, అదొక పార్టీదా?
అవును
దానిలో ఉన్న లక్ష్మణ్ రెడ్డి ఎవరు? దానికి సెక్రటరీగా ఇవాళ ఈ రికార్డులన్నీ చూసి రాష్ట్ర వ్యాప్త పర్యటనలు ప్లాన్ చేస్తున్నటువంటి లక్ష్మణ్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అనుచరుడు.
అవును
నిన్నటిదాకా నీ ప్రభుత్వంలో అతను ఒక పదవిలో ఉన్నాడు. మద్యపాన నిషేధ కమిటీకి అతను చైర్మన్.
అధ్యక్షుడు.
క్యాబినెట్ ర్యాంక్ నువ్వు ఇచ్చావు, ఎవరిచ్చారు? జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చి పెట్టిన పదవిలో ఉన్నటువంటి లక్ష్మణ్ రెడ్డి ఇవాళ సిఎఫ్డి చూస్తున్నాడు. అంటే రమేష్ని టార్గెట్ చేస్తే చాలా. ఎల్వి సుబ్రహ్మణ్యం అందులో ఒక సభ్యుడు. ఎవరాయన? నీ తొలి సిఎస్ సుబ్బన్నాని నువ్వు పిలిచినటువంటి సుబ్రహ్మణ్యం ఇవాళ సిటిజన్ ఫోరం ఫర్ డెమోక్రసీలో ఉన్నాడు.
అవును.
నీ సీఎంఓ కార్యదర్శి పివి రమేష్ అందులో ఉన్నాడు. జస్టిస్ లక్ష్మణ్ రెడ్డి. ఎవరు వీళ్ళంతా? వీళ్ళు తెలుగుదేశం కార్యకర్తలా? వీళ్ళంతా తెలుగుదేశం కార్యకర్తలు అయితే అప్పుడు రమేష్ కుమార్ కూడా అవుతాడు. అంటే ఏ విధంగా గుడ్డగాల్చి ముఖాన్ని వేయటం అన్నమాట. మీరు అన్నారు ఇందాక ఇంట్రడక్షన్లో ఏమని, ఇప్పుడు ఏది జరిగినా చంద్రబాబుకు ఆపాదించడం, ఏది జరిగినా తెలుగుదేశానికి ఆపాదించడం, దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలనుకోవటం ఇవాళ ప్రజలకు అర్థమైపోయింది. జగన్ ఇవాళ నిజం చెప్పినా నమ్మని పరిస్థితి. తోడేలు పుల ఏదో కథ ఏదో ఉంటుంది, ఏంటది,
నానా పులొచ్చే.
నానప్లి కదా
నాన్న పులి. అంతగా ఇతను అబద్ధాల రాయుడనే పేరు తెచ్చుకున్నాడు అన్నమాట. విశ్వసనీయతనే కోల్పోయాడు, నమ్మకాన్నే దెబ్బతీశాడు. ప్రజలు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని దెబ్బతీసిన జగన్మోహన్ రెడ్డి ఆయన ఇప్పుడు నిజం చెప్పినా నమ్మరన్నమాట.
సార్. దుర్గాకుమార్ గారు, ముఖ్యంగా చూస్తే ఈ రోజున ఏ ప్రభుత్వం అయినా కూడా ప్రియారిటీగా పెన్షన్లు అందించడం, సామాజిక పెన్షన్లు, వృద్ధులకి పెన్షన్లు లేదా వికలాంగులకి పెన్షన్లు ఇవి అందించడం ప్రియారిటీగా పెట్టుకుంటుంది. కానీ ఈ రోజున ఆ పెన్షన్ల కంటే కూడా ప్రాధాన్యత వేరేగా కాంట్రాక్ట్ ఆయన దగ్గర ఉన్నటువంటి కాంట్రాక్టర్లు ఎవరైతే ఉంటారో ఆ కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించడం, వాటి ద్వారా కమిషన్లు తెచ్చుకోవడం, వీటి మీద పెట్టిన దృష్టి మరి పెన్షనర్లకు పెన్షన్ ఇవ్వాలి. ఈ రోజున 62 లక్షల మంది పెన్షనర్లకి 1850 కోట్ల రూపాయలు అవసరం. ఆ పెన్షన్లు ఇవ్వకపోగా వాటికి కనీసం నిధులు ముందుగానే సమకూర్చుని పెట్టుకోకపోగా ఈ రోజున 8,000 కోట్ల రూపాయలు నేరుగా కాంట్రాక్టర్లకి దారి మళ్లించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఆ బ్లేమ్ని ప్రతిపక్షాల మీద తోయడాన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవటం కన్నా ముందు కూడా మనం కొంత అవగాహన చేసుకోవాలండి. ఆయన ఎవరు కూడా ముఖ్యమంత్రి కాని టైంలో ఆయనలాగా సంపాదించిన వ్యక్తి లేడు.
ముఖ్యమంత్రి కుమారుడిగా ముఖ్యమంత్రి తండ్రి పదవిని అడ్డం పెట్టుకునే ఆయన వ్యాపార రాజ్యాన్ని విస్తరించాడు. ఎలా అంటే ఇదే ప్రభుత్వం డబ్బుని ప్రైవేట్ వాళ్ళకి దోషిపెట్టి ప్రైవేట్ వాళ్ళ నుంచి ఈయన క్విక్ బ్యాక్లు, దాన్ని క్విడ్ ప్రోకో అంటారు, అలా సంపాదించడం అనేది ఆయనకి వెన్నతో పెట్టిన విద్య. ఈ సూట్ కేస్ కంపెనీలు, బ్రీఫ్ కేస్ కంపెనీలు, అసలు ఎవరు కూడా ఒక ముఖ్యమంత్రి కాని టైంలో అంత సంపాదించారంటే ఇక ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయనకి ఎంత అవకాశం ఉంటుందండి. ఇప్పుడు డైరెక్ట్గా తాళాలు ఆయన చేతికి వచ్చేసినాయి. కాబట్టి ఈ అవకాశాన్ని ఆయన ట్రెజరీలో ఉన్న డబ్బు ఎప్పుడైనా సరే ఎక్కువ అసలు పూర్తిగా కూడా కాంట్రాక్టర్లకి వీళ్ళకే ఇస్తాడు. ఎందుకంటే అక్కడి నుంచే వెనక్కి వస్తాయి. పెన్షన్లుగా ఇచ్చినవి ఏమి వెనక్కి రావు. ఊరికే జగనన్న ఇచ్చాడని ఓట్లుగా వస్తాయి తర్వాత, అది వేరే మాట. కానీ ఆయనకి డైరెక్ట్ డబ్బులు రావటం ముఖ్యం. అందువల్ల ఎప్పుడు ఏ అవకాశం ఉన్నా కూడా మిగిలిన అన్నీ కూడా ఆయన పైన చెప్పేది వేరండి, ఈ ప్రజా శ్రేయస్సు ఇవన్నీ మాటలు. కానీ అసలు ఆయనకి కళ్ళు చెవులు ముక్కు అంతా కూడా ఈ మెయిన్ కాంట్రాక్టర్సే. ఇప్పుడు ఈ కంపెనీ ఉంది కదండి, అది ఈయన పేరేంటి, తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్ట్ చేసిన ఆయనకే మళ్ళీ అక్కడ కూడా ఇచ్చాడు కదా, మెగా ఇంజనీరింగ్.
అవును, మెగా ఇంజనీరింగ్.
ఆయన ఇప్పుడు ఆయన మీద ఆయనకి ఎంత శ్రద్ధ లేకపోతే ఆల్రెడీ ఒక కంపెనీ కాంట్రాక్ట్ చేస్తుంటే దాన్ని ఓడగొట్టి మళ్ళీ ఆయనకే ఇచ్చి అందరికీ తెలుసు అదే అతని కోసమే ఈ స్కీమ్ పెట్టాడని. అట్లా కొంతమంది పెట్ కాంట్రాక్టర్స్ ఉన్నారు ఆయనకి, వాళ్ళకి డబ్బులు ఇస్తే ఆయనకి ఇమ్మీడియట్ వస్తాయి. అది తెలంగాణ గవర్నమెంట్ కూడా అదే దెబ్బతింది. ఏంటంటే ప్రజలు చూడలేదనుకుంది, ప్రజలు అన్నీ గమనించారు. ఇక్కడ ఎట్లాంటి పరిస్థితి ఎదుర్కొన్నాడో అతను కూడా అదే పరిస్థితి అండి. ఇప్పుడు ఆడలేక ఓటి మధ్యలో అంటారు చూసారా, ఇప్పుడు తను ఈ డబ్బులు అడ్జస్ట్ చేయటం ఆయన కుదరలేదు. కుదరని దాన్ని కూడా తను ఎందుకు బ్లేమ్ పడాలి? ఈ ఇందాక మా శ్రీనివాస్ గారు చెబుతున్నట్టు గుడ్డ కాల్చి chandrababu naidu గారు మొఖాన్ని వేస్తే దులుపుకునేటప్పటికి పుణ్యకాలం కాస్త అయిపోద్ది అనుకున్నాడు.
అదే.
కానీ అది బూమరాంగ్ అయింది. ఎవరైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళకి పెన్షన్ రాదని ఒక 5-6 రోజుల ముందర నుంచి అప్పటికి వాళ్ళకి చెడు ఉద్దేశం లేదు. వాలంటీర్లు కూడా వెళ్ళి తాత అవ్వ ఈసారి కొంచెం 2-3 రోజులు ఆలస్యం అవుద్ది, ఇట ఆర్థికంగా ఏప్రిల్ 1 వచ్చింది, పండగలు వచ్చినాయి, పబ్బాలు వచ్చినాయి, దీనికి తోడు బ్యాంకులు సెలవులు వచ్చినాయి అని వాళ్ళకి అర్థమయ్యే భాషలో చెప్పారు. ఓకే అనుకున్నారు. ఇప్పుడు సడన్గా అదే వ్యక్తులు వెళ్ళి వీళ్ళు వ్యూహం మార్చుకున్నారు. మార్చుకుని అది chandrababu naidu రాసినట్టు చెప్పండి మీరు, గవర్నమెంట్కి రాశాడు, సెంట్రల్ గవర్నమెంట్కి, అందుకని డబ్బులు ఇవ్వట్లేదు, రావట్లేదు, ఏదో ఒకటి పెద్ద పెద్ద మాటలు చెప్పాలి కదా. కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశాడు, తర్వాత వీళ్ళ కార్యకర్తలు చేశారని. ఇప్పుడు సిటిజన్స్ ఫోరం ఫర్ డెమోక్రసీ అనేది వాళ్ళంతా ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ ఇలాంటి లక్ష్మణరెడ్డి గారు లాంటి సామాజిక సేవ చేయాలి కానీ దృక్పథం ఉన్న కార్యకర్తలు ఈ వాలంటరీ వ్యవస్థ దుర్వినియోగం ఎలా అవుతుందనే దాని మీద వాళ్ళు మొదటి నుంచి ఫిర్యాదులు చేస్తూనే ఉంటారు. తర్వాత కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఫస్ట్ నోటిఫికేషన్లోనే గమనించేసింది, ఈ వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ దేనికి వాడకూడదని. వీళ్ళు టీచర్లకు కూడా ఈ బాధ్యతలు ఇవ్వద్దు, ఎన్నికల బాధ్యతలు, బోధనేతర పనులు వాలంటీర్స్ని పెట్టాము, వాళ్ళని ఉపయోగించుకోమంది. ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం కూడా వాళ్ళు senior IAS officers and retire అయిపోయే అంత సీనియారిటీ ఉన్న వ్యక్తులు రిటైర్ అయిన వాళ్ళు ఉన్నారు.
అదే.
వాళ్ళు వీళ్ళ ఉద్దేశాలు తెలుసుకోలేరండి, తాతకు దగ్గులు నేర్పినట్టు. వాళ్ళు ఎక్కడా లేని వ్యవస్థ ఇక్కడ ఎందుకు ఉంది, ఈ వ్యవస్థని ఎందుకు దొంగ ఓట్లకి ఎలా ఉపయోగించారనేది అంతకుముందే వాళ్ళ నోటీస్కి వెళ్ళిపోయింది. ఇదంతా ఆల్రెడీ ఒక కలెక్టర్ని కూడా, రాజంపేట కలెక్టర్ని కూడా సస్పెండ్ చేశారు.
అవును.
వీళ్ళు దొంగ ఓట్లు చేర్చి వాటితో వేయించాలని, రెండోదేమో ఎన్నికల నిధులు విధుల్లో ఉండి నిజమైన ఓటర్లను కూడా వేయించకుండా అడ్డుపడాలని ఈ వ్యూహం తయారు చేసుకున్నారని తెలిసే ముందే చెప్పింది. ఎట్టి పరిస్థితుల్లో ఆఖరికి ఏజెంట్లుగా అయినా ఉపయోగించుకోవచ్చా అని కూడా tdp ysrcp వాళ్ళు అడిగారు, యువజన శ్రామిక కార్మిక పార్టీ వాళ్ళు అడిగితే అందుకు కూడా పనికిరారు ఎట్టి పరిస్థితుల్లోనూ అని వీళ్ళని అసలు వాళ్ళకి ఇచ్చిన గవర్నమెంట్ చిప్స్, ఫోన్స్, ఇంకేమైనా ఇన్ఫర్మేషను అవి వెనక్కి కూడా తీసుకోమని కూడా చెప్పారు. అయినా తీసుకున్నా కూడా పెద్దగా ఫలితం ఏమి ఉండదండి. నీళ్ళల్లో చేపని నీళ్లు తాగొద్దని చెప్పడం ఎట్టాగో వాలంటీర్స్ ప్రతి 50 ఏళ్ల మధ్యలో ఆడు కూర్చుని ఉన్నాడు కాబట్టి అది చిన్న ఊళ్ళల్లో ప్రతి చాట అందులో దూరిపోయి ఉన్నారు. సరే, ఎంతవరకైనా కట్టడి చేయాలనేది కేంద్ర ఎన్నికల సంఘం తీసుకున్న నిర్ణయం అభినందనీయం. ఇప్పుడు అట్లాగే వీళ్ళని దూరంగా పెట్టమని చెప్పి ఇవ్వద్దని ప్రత్యామ్నాయం కూడా ఇవ్వమంది. వీళ్ళు ఉన్నారు కదండి, వార్డు సభ్యులంతా ఉన్నారు కదా, సచివాలయం గ్రామ సచివాలయ సిబ్బందిని వాడుకుని ఇవ్వచ్చు.
అవును. అవును. వార్డు సచివాలయ సిబ్బంది.
కొన్ని వందల వేలు ఏమి ఉండవు ప్రతి ఊళ్ళో, మహా ఉంటే పదుల సంఖ్యలో ఉంటాయి, 2 డజన్లు 3 డజన్ల మందికి ఉంటుంది. అవి వాళ్ళేనే ఇవ్వాలి. అట్లా కాకుండా వీళ్ళకి ఎట్టాగు ఫండ్స్ లేవు కాబట్టి ఈ నింద మనం ఎందుకు పడాలి, tdp మీద వేసేస్తే అయిపోద్దని ఒక వ్యూహంతో చేసే పని. ఇంకోటి, సజ్జల రామకృష్ణారెడ్డి గారిని ఇప్పుడైనా కేంద్ర ఎన్నికల సంఘం సిఎస్ మాట్లాడాల్సిన అంశాన్ని ఇతను మాట్లాడాడు, ఇతని హోదా ఏంటి ప్రభుత్వంలో అనేది అడగాలండి.
అవును.
ఇప్పుడు సిఎస్ ఎందుకు డమ్మీ అయ్యాడు? సిఎస్ కదా కేంద్ర ఎన్నికల సంఘంతో ప్రతిస్పందించాల్సింది, ఆయన ఆదేశాలను కిందరాక పంపాల్సింది.
అవును.
సజ్జల రామకృష్ణారెడ్డి ఎందుకు వచ్చాడు, ఇందులో రాజకీయం ఎందుకు చొప్పించాడు? శ్రీనివాస్ గారు అన్నట్టు వీళ్ళ భుజం మీద తుపాకీ పెట్టి కేంద్ర ఎన్నికల సంఘాన్ని సజ్జల రామకృష్ణారెడ్డి గారు కొడుతున్నాడు. కేంద్ర ఎన్నికల సంఘాలనే ఛాలెంజ్ చేసినట్టుంది ఇప్పుడు ఆ మాట. ఆ దుష్ప్రచారం కూడా కేంద్ర ఎన్నికల సంఘం నింద పడాల్సి వచ్చింది ఇప్పుడు. అంటే ముసలాళ్ళంతా ఏమనుకుంటారండి వృద్ధులు, ఓహో కేంద్ర ఎన్నికల సంఘం చంద్రబాబు చెబితే వింటది కావను, అదేదో చంద్రబాబు జేవు సంస్థలాగా పిక్చర్ ఇవ్వబోయాడు ఈయన.
అదే
ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం అసలు నువ్వెవరివి, ఈ ప్రశ్న నువ్వు ఎందుకు లేపావు, అసలు నీ పాత్ర ఏంటని ఇప్పుడైనా కనుక పట్టుకుంటే ఖచ్చితంగా బుక్ అవుతాడండి. ఇంతకు ముందర ఎంతెంత అధికార దుర్వినియోగం అయిందో ప్రతిదీ బయటకు వస్తుంది. కేంద్ర ఎన్నికల సంఘం కనుక అది చేసి ఇప్పుడు సిటిజన్స్ ఫోరం ఫర్ డెమోక్రసీ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి పాత్ర కూడా ఇప్పుడు బయటికి తీయాలి, అప్పుడు అసలు విషయాలు బయటకు వస్తాయి. సతీష్ గారు,
సార్, ఇదిలా ఉంటే ఇంకో పక్కన వాలంటీర్ల మాటున వాళ్ళు చేస్తున్నటువంటి రాజకీయం, అంటే ఒకవైపునేమో వాలంటీర్లని తెలుగుదేశం కక్షగట్టి అడ్డుకుంది, ఎన్నికల సంఘానికి చెప్పింది అని చెప్పి ఆ ప్రచారాన్ని చేస్తూ, ఇంకో పక్కన ఏదైతే వాలంటీర్ల చేత మూకుమ్మడి రాజకీయాలు చేయించటం ఈ రోజున, దాన్ని అంటే మళ్ళీ ఒక సింపతి గెయిన్ చేసేలాగానో, లేదంటే చూసారా వాలంటీర్లు అందరినీ కూడా వాళ్ళు విధుల్లో పాల్గొనొద్దు అని కేంద్ర ఎన్నికల సంఘం చెప్తే వీళ్ళు మనస్తాపంతో మానేస్తున్నారు అని చెప్పి ఆ అంశాన్ని తీసుకొచ్చి దాన్ని ప్రచారం చేసుకోవడం ఎలా చూడాలి?
మనస్తాపంతో ఎందుకు మానేస్తున్నారు? వీళ్ళే వాళ్ళని రాజీనామా చేయమన్నారు కదా. వైసీపీ అభ్యర్థులు, మంత్రులు, మీ జీతం మేమిస్తాం, మీరు రాజీనామా చేయండి, మాతో పాటు తిరగండి అని తీవ్ర ఒత్తిడి వాళ్ళ మీద ఉంది.
అవును.
వాళ్ళు ఉద్యోగం కావాలా, వీళ్ళతో పాటు తిరగాల, ఇవాళ తేల్చుకోలేక అడకత్తెరలో పోక చెక్కల్లాగా వాలంటీర్లు ఉన్నారు. ఏంటి రాజీనామా చేయమనేమో వైసీపీ అభ్యర్థుల ఒత్తిడి, ముఖ్యమంత్రి రాజీనామా చేసి మాతో పాటు తిరగమంటున్నారని. ఒకవేళ తిరిగితేనేమో భవిష్యత్ ఏంటి, రేపు రాబోయే ప్రభుత్వం మమ్మల్ని ఉంచుద్దా ఉంచదా, వైసీపీతో తిరిగినందువల్ల మేము రెంటికి చెడ్డ రేవాళ్ళు అవుతామనే అంతర్మథనంలో ఇవాళ వాలంటీర్లు ఉన్నారు. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఇది పెట్టి ఇప్పటికి 5 ఏళ్ళు, 2019 ఆగస్టు 15 ఎప్పుడో తీసుకొచ్చారు. ఏంటి దీనివల్ల ఏం సాధించారు? ఇది ఒక నాన్ ప్రొడక్టివ్ ఎసెట్. మనం ఇంతకుముందు అనుకున్నాం నిరర్ధక ఆస్తి. వీళ్ళు లేనప్పుడు పెన్షన్ల పంపిణీ జరగలేదా? వీళ్ళు కేవలం పింఛన్ల పంపిణీకే వీళ్ళ మీద ఇంత అమౌంట్ యూటిలైజ్ చేయడం ఏంటి? 2000 కోట్లు వీళ్ళ జీతభత్యాలు. ఈ 5 ఏళ్లలో 10,000 కోట్లు. వాలంటీర్లకు పెట్టినటువంటి 10,000 కోట్లతో పోలవరం కంప్లీట్ అయిపోయేది.
అవును.
ఈ 10,000 కోట్లతో 5 లక్షల పేద కుటుంబాలకు ఇళ్ళు వచ్చాయి. ఒక్కొక్క ఇంటికి 2 లక్షలు. అంటే వాలంటీర్ల వ్యవస్థ ద్వారా 5 లక్షల పేదలు కుటుంబాలు వాళ్ళ సొంత ఇళ్లను కోల్పోయాయి. పోలవరం పూర్తి కాలేదు. ఇప్పుడు ఏ విధంగా చూసినా కానీ వాలంటీర్ వ్యవస్థ వైసీపీకి లాభదాయకంగా ఉందే తప్ప ఆంధ్రప్రదేశ్కి, రాష్ట్రానికి, 5 కోట్ల ప్రజలకి ఒనగూడింది ఏంటి దీనివల్ల? ఇవాళ ప్రశ్న అది. ఇప్పుడు వాలంటీర్లు మా సైన్యం, నా మనుషులు అని ముఖ్యమంత్రే చెప్పాడు.
అవును.
మరి ఈ విషయాలు సిఈసి చూసింది. 90% మంది వీళ్ళ పార్టీ వాళ్లే. పార్టీ వాళ్ళకి ప్రభుత్వ జీతాలు 5 ఏళ్లుగా దోచిపెట్టాడు. జగన్మోహన్ రెడ్డి జన్మభూమి కమిటీలని తిట్టేవాడు. చంద్రబాబు ప్రభుత్వంలో జన్మభూమి కమిటీలకి జీతాలు లేవు, ఈ విధంగా దోచిపెట్టాల. ఏది 10,000 కోట్లు జన్మభూమి కమిటీలకు ఇచ్చాడా? జీతం భత్యం లేని కూలీలు జన్మభూమి కమిటీ సభ్యులు. వాళ్ళేమి, నువ్వు ఎప్పుడన్నా 5 ఏళ్లలో నువ్వు చదివావా మీడియాలో జన్మభూమి కమిటీ సభ్యులు రేప్ చేశారని, అత్యాచార యత్నాలకు పాల్పడ్డారని, హత్యలు చేశారని? ఇప్పుడు మనం చూసినట్లయితే కొంతమంది వాలంటీర్లు మర్డర్లు చేసిన వాళ్ళు 5-6 ఉన్నారు, రేపులు చేసిన వాళ్ళు 13 మంది ఉన్నారు, డబ్బులు వసూళ్లు చేసి పరారైన వాళ్ళు 18 మంది ఉన్నారు.
అవును.
ఇవన్నీ కళ్ళ ముందు ఉన్నప్పుడు వీళ్ళేంటి వాలంటీర్లు? వీళ్ళు సేవ కోసం వచ్చారా, దోపిడీ కోసం వచ్చారా? జగనన్న ఇళ్ల కాలనీల్లో వీళ్ళే కాంట్రాక్టర్లు, వీళ్ళే కడుతున్నారు ఆ ఇళ్ళు. ఇలాంటి పరిస్థితుల్లో వాలంటీర్ అనే పదమే ఇవాళ ఒక బూతుగా మారినప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం ఆలస్యంగా మేల్కొందన్నమాట. నిజంగా పెన్షన్ల పంపిణీ పట్ల జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి లేదు. ఇదొక కుట్ర. ఏంటి ఇది? మోసం, మామూలు మోసం కాదు. తెలుగుదేశం పైన, ఎన్నికల సంఘం పైన, సిటిజన్స్ ఫోరం ఫర్ డెమోక్రసీ పైన వంక వేసి ఇతను ఏం చేశాడు? ఖజానా ఖాళీ చేశాడు. మొత్తం డబ్బులన్నీ కూడా వాడేశాడు. 15 రోజుల్లో నువ్వు దగ్గర దగ్గర 13,000 కోట్లు వాడేశాడు. ఇప్పుడు ఎంత ఉంది ఖజానాలో? 300 కోట్లు ఉన్నాయి.
350 కోట్లు,
వాలంటీర్లకు ఇప్పుడు ఈ పెన్షన్లకు ఎంత ఇవ్వాలి? 1900 కోట్లు ఏమో ఇవ్వాలి.
1850 కోట్లు పెన్షన్లకి.
ఒక్క శుక్రవారం రోజే 3,000 కోట్లు బిల్లులు ఇచ్చేశాడు ఆ శ్రీలక్ష్మి ద్వారా.
అవును.
అంటే ఏంటి? ఇక నేను రాను, నేను ముఖ్యమంత్రిగా ఓడిపోతున్నాను, రాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు, కాబట్టి ట్రెజరీ ఖాళీ చేయండి, ఆయనకి ఖాళీ చెప్ప చేతికి ఇవ్వండి అని మొత్తం తుడిచిపెడుతూ ఇవాళ వాలంటీర్లకు అసలు పైసా లేకుండా చేసి కుట్ర అన్నది. అందుకే ఆ నెపం ఎవరి మీద వేస్తున్నాడు? తెలుగుదేశం మీద, చంద్రబాబు మీద వేస్తున్నాడు.
రైట్ సార్, ముఖ్యంగా చూస్తే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి నిత్యం చేసేటువంటి ఒక ప్రచారం, పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం అని చెప్పి. ఈ రోజున రాష్ట్రంలో 1వ తారీఖున జీతాలు వచ్చే పరిస్థితి లేదు, 1వ తారీఖున పెన్షన్లు వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు ఈ సామాజిక పెన్షన్లు కూడా 1వ తారీఖుని ఇవ్వలేక అది 3వ తారీఖు ఇస్తామని ముందే తెలిసినా దానికి తగ్గ ఏర్పాట్లు ఏమీ చేసుకోకుండా ఆ రాష్ట్రాన్ని ఏమో పక్కన అప్పుల ఊబిలోకి దించేస్తూ దీనిపైన ఏదైతే కేవలం రాజకీయ లబ్ధే పొందాలి అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో ఇలాంటి విషయాన్ని ప్రతిపక్షాల మీద చిమ్మటం అంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? నిజంగా జగన్మోహన్ రెడ్డికి పేద ప్రజల పట్ల, అవ్వాతాతల పట్ల ఆయన చెప్తున్నటువంటి చిత్తశుద్ధి ఉన్నట్లుగా కనిపిస్తుందా?
ఇప్పుడు అసలు పేదల పట్ల పేదలు కాదండి, అసలు ప్రజలంటేనే ఆయనకి ఎవర్షన్. ఇప్పుడు వాళ్ళ నాన్నగారు ఉన్నాడు రాజశేఖర రెడ్డి గారు, ఆయన పొద్దున్నే లేస్తే ప్రజా దర్బార్ పెట్టాల్సిందే, ప్రజలతో ఇంటరాక్ట్ అవ్వాలి, ప్రజల సమస్యలు ఏంటనేది. అది ఎప్పుడు కూడా ఒక పాలకుడికి కావాల్సిన ప్రథమ అర్హత అండి అది. ఎవరైనా సరే ప్రజలతో మమేకమైనప్పుడు ఏమవుతుందంటే సమాజం ఏ మార్గంలో వెళ్తుంది, వాళ్ళకున్న సమస్యలు ఏంటి, వాళ్ళకున్న ఆ ఆవేదన ఏంటి, వాళ్ళ ఆక్రోశం ఏంటి, వాళ్ళ నిజమైన బాధలు ఏంటి అనేది తెలుస్తుంది. అట్లాంటి వేదిక కూడా chandrababu naidu గారు ఆయనకు కట్టిన పొయ్యిలాగా ఇచ్చాడు. ప్రజా దర్బార్, ప్రజావేదిక అని ఇచ్చారు కదండి, అది చక్కటి ఒక అవకాశం. అట్లాంటి వేదికని ఆయన రాగానే చేసింది ఏంటి? ప్రజావేదిక కోల్చడం ఆయన మేనిఫెస్టోలో ఉందా?
అసలు ఎవరన్నా ఒక ఫెసిలిటీని కూల్చేస్తారు, అందులో ప్రజా అన్న పేరు ఉన్నందుకైనా దాని జోలికి వెళ్ళకూడదు కంటే ప్రజలకు సంబంధించిందే కదా అది. అదేమన్నా పెట్టుబడిదారులకు సంబంధించిందా, లేకపోతే ఏదైనా పెద్ద పారిశ్రామికవేత్తల యూనియన్, అది ఏమన్నా సొసైటీయా, ఆఫీసా? నువ్వు పెత్తందారుల మీద దాడి చేయాలంటే పని ఏ షుగర్ ఫ్యాక్టరీ ఓనర్లో లేకపోతే స్టీల్ ఫ్యాక్టరీ ఓనర్ల కార్యాలయం అయితే అది నువ్వు కూల్చినా కూడా పెత్తందారులు ఏంటి ఇక్కడ అని నువ్వు కూల్చావనుకున్నా. వాళ్ళు కూడా పెత్తందారులు కాదు, నిజానికి పారిశ్రామికవేత్తలు. వాళ్ళ మూలాన కానీ లక్షల మందికి ఉపాధి కలిగిస్తుంది. అట్లా కాకుండా ప్రజలు అనే మనిషి అసలు ఆయనకి ఎవర్షన్ ఉన్నదే ప్రజలు అనే మాట అండి. అందుకే ఈ 5 ఏళ్ల నుంచి కూడా ఆయన ప్రజల్లోకి వెళ్తే ఏ కరోనా వస్తుందో అన్నంతగా భయపడి దూరం దూరంగా బతికాడు, ప్యాలెస్కే పరిమితం అయ్యి. ప్రజల మనిషి అయితే, ప్రజల శ్రేయస్సు కోరినాడైతే అనునిత్యం అనుక్షణం ప్రజల్లో ఉండటానికి ప్రయత్నిస్తాడండి. ప్రజలంటే ఎవర్షన్ ఉన్న వ్యక్తి కేవలం రాజకీయాలకు మాత్రం, ఓటుకు మాత్రం వీళ్ళు పనికొస్తారన్నప్పుడు 5 ఏళ్ళకు ఒకసారి మాత్రమే వాళ్ళని కలవటానికి ప్రయత్నిస్తాడు. అలాంటి వ్యక్తి టిపికల్ ఒక నమూనా మనిషి అంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఈ 5 ఏళ్ల నుంచి ఆయన ఎలూఫ్గా ఉన్నాడు. ఆయన ప్యాలెస్లో కూర్చున్నాడు, తాడేపల్లి ప్యాలెస్లో, లేదంటే ఇతర ప్యాలెస్లో కూర్చున్నాడు. ఆయనకి రోజువారీ రావాల్సిన వసూళ్లకు సంబంధించిన లెక్కలు, పబ్జీ ఆడుకోవటం. తర్వాత ఆయన ఏం ఎమ్మెల్యేస్ని కూడా కలిసింది కూడా ఏం లేదండి. ఆయనకి ముఖ్యంగా కావాల్సిన సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి గారు, విజయసాయిరెడ్డి, ఇలాంటి ఒక నలుగురు ఐదుగురు వ్యక్తులు తప్ప ఆయన దగ్గరికి ఫ్రీక్వెంట్గా వెళ్ళగలిగే వ్యక్తి కూడా ఎవడు ఉండడు. వాళ్ళు కూడా ఒక పరిమితిలోనే వెళ్ళాలి, ఏ టైంలో పడితే ఆ టైంలో వెళ్ళే మనిషి కాదు అసలు. ఇప్పుడు కూడా ఈ బయటికి తప్పని పరిస్థితుల్లో అంత ఏసీ బస్సు, అంత సెక్యూరిటీ పెట్టుకుని కాసేపు మాత్రమే పైనుంచి ఉన్నాడు, వెంటనే వెళ్ళిపోతున్నాడు. ఆయనకి ప్రజలంటే ఎందుకో భయం. మరి ఆయనకి ప్రజలకి ఏమన్నా ద్రోహం చేశాడని ప్రజలు గమనించారని ఆయన భయపడుతున్నాడు. ఆ ఫియర్ కాంప్లెక్స్ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క భయం. అట్లాగే ఈయనకి ప్రజల భయం ఉన్నట్టుంది. అందుకే ఇళ్ళు తలుపులు మూసేయాలి, ఆయన వెళ్తుంటే పట్టాలు కట్టాలి, రోప్ పార్టీలు రావాలి. ముఖ్యమంత్రికి అంతకుముందు ఆయన జనంలో తిరిగిన మనిషి కాదండి. ఇప్పుడు మీలాంటి వాళ్ళని ఎంతమందిని తలనివ్వలేదు, నా బోటే బాల్డ్ హెడ్ వాళ్ళని కూడా దగ్గరికి పిలుచుకుని సవరదీయలేదు. మరి అట్లాంటి మనిషి వాళ్ళ ప్రజలను దగ్గరికి రానివ్వకుండా వెళ్ళి ఆయనకి ఒకటేనండి, ప్రజలంటే ఎవర్షన్ అండి. రెండోది శవప రాజకీయాలు చేయటం అంటే ఆయనకి బాగా ఇష్టమైన సబ్జెక్ట్ లాగా ఉంది. మళ్ళీ కరెక్ట్గా 5 ఏళ్ల తర్వాత కిందసారి లబ్ధి పొందిన చిన్నాన్నని మళ్ళీ ఇప్పుడు ఆ ఎముకలు మిగిలినాయి ఆయన, ఆ ఏరుకొచ్చి మూట కట్టుకుని తిరుగుతున్నాడు, మా బాబాయ్ ఎముకలు, మా బాబాయ్ ఎముకలు చూసి ఒకటి. ఇది ఒక కొత్త రకం తరహా మనిషి. ఇట్లాంటి మనిషి గతంలో భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రిగా కానీ ఏ రాజకీయ నాయకుడిని చూడాల. ఈయన మీద అసలు రీసెర్చ్ చేస్తే కానీ ఆయన నిజమైన సైకాలజీ కూడా జనానికి అర్థం కాని పరిస్థితి. సతీష్ గారు
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి చెప్పేది మాత్రం బయటకి పేదలకి పెత్తందారులకి యుద్ధం అని చెప్తున్నప్పటికీ కూడా ఆ పేదలైనటువంటి అవ్వాతాతలకి ఇచ్చేటువంటి పెన్షన్లు, సామాజిక పెన్షన్లు, వాటిలో కూడా రాజకీయ లబ్ధిని వెతుక్కుంటూ ఈ రోజున ఎన్నికల ముంగట ఈ అంశాన్ని కూడా, అంటే పెన్షన్ అందజేయాల్సినటువంటి బాధ్యత తనపై ఉన్నప్పుడు ముందు నుంచే ఎవరైనా కూడా ఏ ప్రభుత్వాలైనా కూడా వాటికి అన్నీ సిద్ధం చేసుకుని ఏర్పాట్లు చేసుకుని పెట్టుకుంటారు. కానీ ఏదైతే ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ వస్తుంది, ఖజానాలో డబ్బులు లేవు, ఈ రోజున మళ్ళీ అధికారంలోకి రామని తెలిసినా కూడా ఏదైతే ప్రజలకు అందించాల్సినటువంటి ఆ సంక్షేమ పథకాలను వాళ్ళకి అందించకుండా తన అనుయాయులకు మాత్రం కాంట్రాక్టర్లుగా ఉన్నటువంటి వాళ్ళకి బిల్లులు చెల్లింపులు చేసేసి పేదలు అయినటువంటి అవ్వాతాతలకి, వికలాంగులకి సామాజిక పెన్షన్లు అందించకుండా మోసం చేస్తూ ఆ విష ప్రచారాన్ని మాత్రం, ఒక విష ప్రచారాన్ని ఆ అంశంలో ఒక రాజకీయం చేసి దాన్ని విష ప్రచారంగా ప్రతిపక్షాలకి పులుముతా ఉన్నాడు. ఇదైతే కనుక ప్రజలు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ డిబేట్ ద్వారా మాత్రం ఖచ్చితంగా వాస్తవాన్ని ప్రజల ముందు ఉంచుతున్నాము అనేటువంటి ఒక భావాన్ని కూడా సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు, అలాగే సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక్కడే ప్రజల్ని కూడా ఒకటే కోరుతా ఉంది, వాలంటీర్లను కూడా ఒకటే కోరుతా ఉంది. ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ లబ్ధి కోసం ఏ స్థాయికైనా కూడా దిగజారుతాడు, ఎంత నీచానికైనా ఒడిగడతాడు. ఈ రోజున పేదలైన అవ్వాతాతల పెన్షన్లను కూడా ఆపింది జగన్మోహన్ రెడ్డే. ఆ అంశాన్ని కప్పిపుచ్చి ఆ అంశం బయటకు రాకుండా ఉండేందుకు ఆ అంశాన్ని, అంటే దానిలో ఒక విషాన్ని తీసుకొచ్చి ప్రతిపక్షాల మీద చేస్తా ఉన్నాడు, ఒక విష ప్రచారాన్ని, ఆ బురదని ప్రతిపక్షాలకి అలుముతా ఉన్నాడు. కాబట్టి ప్రజలు ఎవరు కూడా అంటే జగన్మోహన్ రెడ్డి ట్రాప్లో పడద్దు, అలాగే వాలంటీర్లు కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ట్రాప్లో పడవద్దు అనేటువంటిది మాత్రం ఒక చిన్న డిస్క్లైమర్గా మాత్రం చెప్తా ఉన్నాం. ఇది ఈ రోజు ఉన్నటువంటి డిబేట్. రేపు మరొక అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Thank you sir.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులకు.